స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి, మాల వేసుకునే ముందు ప్రత్యేకమైన ఐదు పనులు మనం చేయాలి స్వామి. అవి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన పనులు. సో ఖచ్చితంగా మిస్ కాకండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి స్వామి, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. లేదా ఎవరైనా మాల వేసుకుంటారంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఖచ్చితంగా. సో ఫస్ట్ వన్ వచ్చేసి, మీ ఇంట్లో తల్లిదండ్రులు కానీ లేదా భార్య కానీ ఎవరైనా ఉన్నా కానీ పెద్దోళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు అనేది వాళ్ళ వాళ్ళ ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి స్వామి. పర్మిషన్ తీసుకొని మాల వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యరీత్యా కానీ లేకపోతే వాళ్ళకి ఇంకా ఏదైనా వాళ్ళు కూడా ఎందుకంటే దీక్షలో పాల్గొంటారు కాబట్టి, అంటే మాల వేసుకోరేమో కానీ వాళ్ళు కూడా ఇంట్లో దీక్ష పరంగా అన్నిట్లో పాటిస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. ఆశీర్వాదం మాల వేసుకునే ముందు ఆశీర్వాదం ఖచ్చితంగా వాళ్ళు తీసుకోవాలి స్వామి. సో రెండోది వచ్చేసి, మాల వేసుకునే ముందు ఇల్లు అనేది ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి స్వామి. ఖచ్చితంగా క్లీన్ చేసుకొని నీట్గా కడుక్కొని అంత వీలైతే పెయింటింగ్స్ కూడా చేసుకోండి స్వామి. పెయింటింగ్ చేసుకుంటే ఇంకా మంచిది. వీలైతే మట్టు మాత్రం మంచిగా నీట్గా శుభ్రంగా చేసుకోండి స్వామి. రెండోది. మూడోది వచ్చేసి, మన హెయిర్ కట్ కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, గోర్లు కానీ, ఇంకేమైనా హెయిర్ ఉన్నా కానీ మొత్తం మళ్ళీ ఇప్పుడే తీసేయాలి స్వామి మాల వేసుకునే ముందే. మళ్ళీ తర్వాత ఫార్టీ వన్ డేస్ తర్వాత మన మాల విసర్జన అయ్యేదాకా మళ్ళీ వీటిని ఏమిటిని ముట్టుకోము కాబట్టి ఖచ్చితంగా ఇదైతే కంపల్సరీ స్వామి, ఇదైతే చేయాల్సిన పని. సో మీరు మాల వేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా గోర్లు ఇట్లా కొరకడం అది కూడా చేయకూడదు స్వామి, తప్పది. సో ఫోర్త్ వన్ వచ్చేసి, మెడలో ఎటువంటి చైన్లు ఉన్నా కానీ, లేదా గోర్లకు ఉంగరాలు ఉన్నా కానీ, లేదా మొలతాడు కానీ ఇవన్నీ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి స్వామి. అన్నీ తీసేయాలి. ఎందుకంటే ఇన్ని రోజులు మనం సంసారంలో ఉంటాం కాబట్టి ఇవన్నీ పనికిరావు. సో మొలతాడు అనేది ఖచ్చితంగా కొత్త చేసుకోవాలి. ఇంకోటి చూసుకొని మనం అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఆయన ద్వారా మనం మనం ఒక సాధారణమైన జీవితం గడుపుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ అయ్యప్ప స్వామికి దగ్గర అవ్వాలంటే మనం ఖచ్చితంగా చేయాల్సింది ఇలాంటివి అన్నిటిని అవాయిడ్ చేయాలి స్వామి. మొలతాడు మాత్రం కొత్తది కొనుక్కోండి స్వామి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి, మాల వేసుకునే తెల్లారి ఆ రోజు నైటు కొత్త బట్టలు తెచ్చుకోండి స్వామి. నల్లయి రెండు పంచలు, రెండు కండువాలు, రెండు షర్ట్లు. మీరు డ్యూటీస్కి వెళ్తే ఆఫీస్కి వెళ్తే రెండు ప్యాంట్లు తెచ్చుకోండి స్వామి. ఇన్నర్ తెచ్చుకోండి నల్లయి. తెచ్చుకున్న తర్వాత మాలలు తెచ్చుకోండి స్వామి. మాలలు ప్రత్యేకమైన మాలలు తెచ్చుకోవాలి. దాంట్లో ఒకటి రుద్రాక్ష, ఇంకోటి తులసి మాల ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇవి తెచ్చుకొని రాత్రి అంతా పాలలో నానబెట్టండి స్వామి. నానబెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఏదైతే వుడ్డుతో చేసినా ఉంటాయో, చెక్కతో చేసినా ఉంటాయి కానీ మాలలు, అవన్నిటి పాలలో నానబెట్టడం వల్ల గట్టిగా అవుతాయి అన్నమాట. సో నానబెట్టిన మాలలు నానబెట్టిన మాలల్ని తీసుకుని వెళ్ళి పొద్దున మనం ఏదైతే సన్నిధానం ఏదైతే గుడిలో మనం మాల వేసుకోవాలనుకుంటున్నామో గుడిలో మాల వేసుకోవాలనుకుంటున్నామో ఆ గుడికి వెళ్ళండి. అక్కడ అయ్యప్ప స్వామి దగ్గర, గురుస్వాముల దగ్గర మాల వేసుకోండి స్వామి. ఖచ్చితంగా ఇది చేయాల్సిన పనులు ఐదు అయితే కంపల్సరీ చేయాల్సిన పనులు. ఇటువంటి దీంట్లో ఎలాంటి తప్పులు లేవు స్వామి. ఇవి మాకు మా గురుస్వామి నేర్పించిన ఇవన్నీ. సో మేము మీకు చెప్తున్నాము ఈ యూట్యూబ్ ద్వారా, ఈ ఛానల్ ద్వారా మేము మీకు చెప్పాలనుకుంటున్నాం అంతే. స్వామి ఏ శరణమయ్యప్ప.